అందరికీ షలోం. సమాధానాధిపతి, సమాధానకర్త, సంతోషమునకు ఆస్పదమైన తండ్రి, మీకు ఘనమైన నామములో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీ వాక్యాన్ని ధ్యానించగలుగుటకు మీ యొక్క దయను, కృపను మా మీద కనబరిచిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీవు వాక్యములో నీ న్యాయ విధులలో చెప్పినటువంటి విషయములను మేము గ్రహించినట్లుగా మా మనోనేత్రమును వెలిగించుచున్నందులకే మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అదే రీతిగా మీ నామ మహిమార్థము నిమిత్తము మేము ప్రయాసపడుతుండగా నీ నుంచి వచ్చే కృపా సమాధానములు ఐశ్వర్యములు మేము పొందుకునేలాగున మా మనోనేత్రములు వెలిగించి ముందుకు కొనసాగించమని మీ మా మనవులను మా రక్షకుడు మోచకుడు యెషువా మెస్సయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడా, నా తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడా, త్రియేకదేవ ఆది సంభూతుడా, యుగ యుగములు నే ఆరాధించెదా. త్రియేకదేవ ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుదినం, ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆధారము నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, నీ మహిమ నీకే. జ్యోతిర్మయుడా, నా ప్రాణప్రియుడా, నీ మహిమ నీకే. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 54వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. సొలొమోను వారు ప్రార్థన విన్నపములు ముగించిన తర్వాత ఆకాశము తట్టు తన చేతులు చాపి ఎలోహిం వారి బలిపీఠం ఎదుట మోకాళ్ళూని ఉన్న అతను లేచి ఇజ్రాయేలీయులను ఈ విధంగా దీవించాడు. జనులకు నెమ్మది కలుగజేసిన అదోనాయ్ స్తుతింపబడునుగాక. మనలను విడువక, వదలక, విడువక తన మార్గములన్నిటినీ అనుసరించి నడుచుకున్నట్లుగా మన హృదయములను తన తట్టు త్రిప్పుకొనుగాక. నా కార్యములను, అంటే సొలొమోను కార్యములను, తన జనుల కార్యములను అవసరము చొప్పున మరి తీర్చుచు ఈ నా ప్రార్థన, ఈ నా మాటలు తండ్రి యొద్ద ఎల్లప్పుడూ ఉండునుగాక అని సొలొమోను వారు ఆ బలిపీఠం ఎదుట నిలవబడి ఇజ్రాయేలీలను దీవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదోనాయి విషయమై సర్వసిద్ధముగా ఉండుము అని కూడా, నీ హృదయాన్ని సర్వసిద్ధముగా ఉంచుకోవాలని కూడా జనులకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆ తరువాత 22,000 ఎడ్లను, 1,20,000 గొర్రెలను సమాధాన బలిగా మందిర చేసి మందిరం యొక్క ప్రతిష్ఠిత చేసినట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. అయితే ఈ యొక్క బలులు నైవేద్యాలను అర్పించడానికి ఇత్తడి బలిపీఠం చాలకపోయినందున మందిర ఆవరణములోని ఒక స్థలమును ప్రతిష్ఠించి అక్కడ దహన బలులు, నైవేద్య బలులు, సమాధాన బలులుగా ఇచ్చినటువంటి క్రొవ్వును దహనము చేసినట్లుగా ఈ అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క మందిర ప్రతిష్ఠితకు హమాతుకు పోవు మార్గం మొదలు ఐగుప్తు నది వరకు ఉన్న జనులందరూ వచ్చినట్లుగా ఈ అధ్యాయం మనము గమనించగలమై ఉన్నాము. ఆమేన్.